హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మన చుట్టూ ఉండే ఆధ్యాత్మిక మరియు శక్తి రంగం ప్రాణశక్తి లేదా ఆరా గురించి మాట్లాడబోతున్నాం. ఇది మిమ్మల్ని మంత్రముగ్ధుల్ని చేసే ఒక రహస్యమైన మరియు అద్భుతమైన విషయం. అసలు ఆరా అంటే ఏమిటి? ప్రాణశక్తిని ఎలా ఫీల్ అవ్వచ్చు? ప్రాణశక్తి మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది అనే విషయాలని తెలుసుకోవటానికి ప్రయత్నిద్దాం. ఆరా అనేది ఒక వ్యక్తి చుట్టూ ఉండే శక్తి రంగం లేదా ప్రభావ ప్రాంతం. ఇది సృష్టి నుండి ప్రతి ప్రాణికి ఉండే ఒక ఎనర్జీ ఫీల్డ్. దీనిని మన కళ్లతో చూడటం సాధ్యం కాదు, కానీ ప్రత్యేకమైన ఆధ్యాత్మిక లేదా శారీరక అనుభవాలు కలిగిన వారు దీని గురించి తెలుసుకోగలరు. ఆరా మన శరీరంలోని ఎనర్జీ సెంటర్ల నుండి విడుదలవుతుంది. ఇది శారీరక, మానసిక, భావోద్వేగ మరియు ఆధ్యాత్మిక స్థితులను ప్రతిబింబిస్తుంది. మన శరీరం సహా అన్ని జీవులు మరియు వస్తువుల చుట్టూ ఒక స్వల్ప ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ ఉంటుంది. ఇది శరీరంలోని రసాయన చర్యలు మరియు శక్తి ప్రవాహాల వల్ల ఉత్పన్నమవుతుంది. ఉదాహరణకు, మన గుండె ధాటిని పరిగణనలోకి తీసుకుంటే, అది మన చుట్టూ విద్యుత్తు మరియు అయస్కాంత ధారలను ఉత్పత్తి చేస్తుంది. నాడీ వ్యవస్థలో జరిగే పాక్షిక రసాయన చర్యల వల్ల కూడా ఒక ఆరా కనిపిస్తుంది. కిర్లియన్ ఫోటోగ్రఫీ అనే సాంకేతికత ద్వారా కొన్ని శక్తి ఫీల్డ్స్ లేదా ఆరాలు ఫోటో రూపంలో అందించవచ్చు. ఇది శాస్త్రీయ దృక్కోణంలో ఆసక్తికరమైన పరిశీలన. చాలా ప్రాచీన సాంప్రదాయాలు, ముఖ్యంగా యోగ మరియు ఆయుర్వేదంలో, ఆరాను వ్యక్తి యొక్క ప్రాణశక్తి లేదా జీవన శక్తి అని అంటారు. ఈ శక్తి ఆరోగ్యం, భావోద్వేగాలు మరియు మనస్తత్వంపై ఆధారపడి ఉంటుంది. ధ్యానం, యోగా మరియు ప్రాణాయామం వంటి విధానాలు ఆరాను బలహీనంగా ఉన్నప్పుడు మెరుగుపరచగలవు. కొన్ని ఆధ్యాత్మిక భావనల ప్రకారం ప్రతి వ్యక్తి యొక్క ఆరా వేర్వేరు రంగుల్లో ఉంటుంది. ఉదాహరణకు, నీలం ఆరా శాంతి మరియు జ్ఞానాన్ని సూచిస్తుంది. ఎరుపు ఆరా శక్తి మరియు ఉత్సాహాన్ని సూచిస్తుంది. తెలుపు ఆరా ఆధ్యాత్మిక శక్తి మరియు పవిత్రతని సూచిస్తుంది. పచ్చ ఆరా ఆరోగ్యం మరియు శాంతిని సూచిస్తుంది. ఆరా ప్రకాశవంతంగా ఉంటే అది మీ శారీరక ఆరోగ్యం బాగుందని తెలియజేస్తుంది. ఆరా మసకబారినట్లయితే మీరు ఫిజికల్ లేదా మానసిక సమస్యలను ఎదుర్కొంటున్నారనేది అర్థం. పాజిటివ్ ఆరా మీ చుట్టూ ఉన్న వారికి శుభశక్తిని పంచుతుంది.
నెగటివ్ ఆరా మీ జీవితంలో ఒత్తిడిని మరియు సమస్యలను పెంచుతుంది. ఆరా మీ ఆధ్యాత్మిక శక్తికి దారిగా పనిచేస్తుంది. ధ్యానం మరియు యోగం ద్వారా దీన్ని మెరుగుపరచవచ్చు. ఆరా అనేది సహజంగా కనిపించకపోయినా శిక్షణ ద్వారా దానిని గమనించడం సాధ్యమవుతుంది. క్రమశిక్షణ, ఓపిక మరియు సరైన పద్ధతులతో మీరు కూడా ఆరాను చూడగలుగుతారు. ఇది ఒక్కరోజులోనే సాధ్యం కాదు. క్రమంగా ప్రాక్టీస్ చేస్తే ఆరాను స్పష్టంగా చూడగలుగుతారు. ఆరా గమనించాలంటే మనసు ప్రశాంతంగా ఉండాలి. ధ్యానం లేదా ప్రాణాయామం దీనికి సహాయపడుతుంది. కళ్లను ప్రత్యేకమైన దృశ్యాలను గమనించేందుకు శిక్షణ ఇస్తే ఆరా చూడటం సులభమవుతుంది. ఆరా చూడటానికి మిమ్మల్ని ఎటువంటి చికాకులు కలిగించని ప్రదేశాన్ని ఎంచుకోండి. ప్రకృతి దృశ్యాలు లేదా ప్రశాంతమైన గది ఉత్తమం. రోజూ 10 నుంచి 15 వరకు నిమిషాలు కళ్లను మూసుకుని శ్వాసపై దృష్టి పెట్టండి. ఇది మీ దృష్టిని మరియు ఫోకస్ను మెరుగుపరుస్తుంది. తెల్లని గోడ ముందు ఒక సాధారణ వస్తువు, ఉదాహరణకి ఆకుపచ్చ ఆకారం లేదా నీలం రంగు వస్తువు ఉంచండి. దాని చుట్టూ కనిపించే కాంతి వలయాన్ని గమనించే ప్రయత్నం చేయండి. వృక్షాలు లేదా పక్షుల చుట్టూ కనిపించే ప్రకాశాన్ని గమనించండి. ఉదయం లేదా సాయంత్రం సూర్యకాంతిలో ప్రాక్టీస్ చేయడం మంచిది. కళ్లను సూటిగా ఒకే ప్రదేశంలో ఎక్కువ సమయం ఉంచే ముందు కొన్ని సెకన్లు విశ్రాంతి తీసుకోండి. మీ దృష్టి మరింత స్పష్టంగా ఉంటుంది. చీకటి గదిలో చిన్న దీపం వెలిగించి మీ చేతులను దానిపైన ఉంచి చూసి మీ చేతుల చుట్టూ ఉన్న కాంతి వలయాన్ని గమనించండి. ఒక వ్యక్తిని లేదా వస్తువును చూస్తూ దాని చుట్టూ కనిపించే చిన్న కాంతిని గమనించండి. ఆరోగ్యకరమైన ఆహారం, తగినంత నిద్ర మరియు పాజిటివ్ ఆలోచనలు మీ ఆరాను మెరుగుపరుస్తాయి. ఆరా మన శరీరానికి రక్షణ కవచంలా పనిచేయడం అనేది ప్రధానంగా ఆరా యొక్క శక్తి తత్వానికి మరియు శరీరం మన స్వాధ్యాత్మిక సంబంధానికి ఆధారపడి ఉంటుంది. ఇది మన శరీరాన్ని నెగటివ్ ఎనర్జీ, హానికరమైన వైబ్రేషన్లు మరియు బాహ్య ప్రభావాల నుంచి రక్షించడంలో సహాయపడుతుంది. ఆరా శరీరం చుట్టూ ఉండే ఎనర్జీ పొరగా ఉంటుంది. ఇది బాహ్య నెగటివ్ ఎనర్జీ, ప్రతికూల శక్తిని శరీరంలోకి ప్రవేశించకుండా అడ్డుకుంటుంది. ఉదాహరణకు, ప్రతికూల ఆలోచనలు లేదా వ్యతిరేక వైబ్రేషన్లు మనపై ప్రభావం చూపించకుండా ఆరా అడ్డుకట్ట వేస్తుంది. ఆరా మన లోపల మరియు బయట ఉన్న శక్తి ప్రసారాలను సమతుల్యంగా ఉంచుతుంది. శరీరానికి అవసరమైన మంచి శక్తిని తీసుకుంటుంది, హానికరమైన శక్తిని త్రోసివేస్తుంది. ఆరా మన భావోద్వేగాలకు ఒక రక్షణ పొరగా పనిచేస్తుంది.
ఉదాహరణకు, ఇతరుల కోపం లేదా ద్వేషం లాంటి ప్రతికూల భావాలు మనపై ప్రభావం చూపకుండా ఆరా వాటిని నిరోధిస్తుంది. మన అంతర్గత శక్తిని పదును పెట్టి మనల్ని మానసికంగా బలంగా ఉంచుతుంది. మన శరీరం చుట్టూ ఉండే ఆరా నెగటివ్ ఎనర్జీని దూరంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఇది మన ఆరోగ్యం మెరుగుపడడానికి దోహదం చేస్తుంది. అనారోగ్యకరమైన పరిస్థితులు లేదా హానికరమైన వాతావరణం ప్రభావం తగ్గుతుంది. ఆరా మన చుట్టూ ఉండే ప్రత్యక్ష లేదా అప్రత్యక్ష శక్తి ప్రభావాలను తగ్గిస్తుంది. ఉదాహరణకు, ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ లేదా ఇతర శారీరక ప్రమాదాల నుంచి ఆరా మనకు రక్షణ కలిగించగలదు. ఆధ్యాత్మిక అనుసంధానం ఉన్న వ్యక్తుల ఆరా మరింత బలంగా ఉంటుంది. ఇది ప్రతికూల ఆధ్యాత్మిక శక్తుల నుంచి రక్షణ కలిగిస్తుంది. ఆరాను సాధారణ కళ్లతో చూడటం సాధారణంగా కష్టమైన పని, ఎందుకంటే ఇది ఒక స్పృహ లేదా శక్తి రంగం. కానీ కొందరు ప్రత్యేకమైన సాధనల ద్వారా లేదా ప్రత్యేక శిక్షణ ద్వారా ఆరాను చూడగలుగుతారు. ఇది సాధారణంగా చాలా మందికి ప్రత్యక్షంగా కనిపించదు, కానీ ఇది కింద విధాలుగా కనిపించవచ్చు. రెండు చేతులను దగ్గరగా ఉంచి అలా దృష్టి సారించండి. కొన్నిసార్లు మీ మధ్య తేలికపాటి కాంతి గీతలు కనిపిస్తాయి. ఓ తెల్ల గోడకి ఎదురుగా ఒక వ్యక్తిని నిలబెట్టండి. వ్యక్తి చుట్టూ చాలా జాగ్రత్తగా చూస్తే ఆరా యొక్క స్వల్ప కాంతి కనిపించవచ్చు. ఆరాను గ్రహించడానికి ప్రకాశం తక్కువ గదిలో చూడటం సులభం. మీకు సున్నితమైన శక్తి అనగా ఎనర్జీ సెన్సిటివిటీ ఉంటే అభ్యాసం ద్వారా ఆరాను చూడగలరు. కానీ ప్రతి ఒక్కరికీ ఇది ప్రత్యక్షంగా కనిపించకపోవచ్చు. ఆరాను సాధారణ కళ్లతో చూడటం సాధారణంగా కష్టమైన పని, ఎందుకంటే ఇది ఒక స్పృహ లేదా శక్తి రంగం. కానీ కొందరు ప్రత్యేకమైన సాధనల ద్వారా లేదా ప్రత్యేక శిక్షణ ద్వారా ఆరాను చూడగలుగుతారు. ఇది సాధారణంగా చాలా మందికి ప్రత్యక్షంగా కనిపించదు, కానీ ఇది కింద విధాలుగా కనిపించవచ్చు. రెండు చేతులను దగ్గరగా ఉంచి అలా దృష్టి సారించండి. కొన్నిసార్లు మీ మధ్య తేలికపాటి కాంతి గీతలు కనిపిస్తాయి. ఓ తెల్ల గోడకి ఎదురుగా ఒక వ్యక్తిని నిలబెట్టండి. వ్యక్తి చుట్టూ చాలా జాగ్రత్తగా చూస్తే ఆరా యొక్క స్వల్ప కాంతి కనిపించవచ్చు. ఆరాను గ్రహించడానికి ప్రకాశం తక్కువ గదిలో చూడటం సులభం. మీకు సున్నితమైన శక్తి అనగా ఎనర్జీ సెన్సిటివిటీ ఉంటే అభ్యాసం ద్వారా ఆరాను చూడగలరు. కానీ ప్రతి ఒక్కరికీ ఇది ప్రత్యక్షంగా కనిపించకపోవచ్చు. ధ్యానం మరియు శ్వాస వ్యాయామం. ప్రకృతిలో బాగా సమయం గడపడం, అరణ్యాల్లో నడకలు, సముద్ర తీరం సందర్శన ఆరా శక్తిని శుద్ధి చేస్తుంది. శుభ్రమైన ఆలోచనలు మరియు మంచి భావాలు ఆరాను బలంగా ఉంచుతాయి.
సహజమైన ఆహారం తీసుకోవడం మరియు ఆరోగ్యకరమైన జీవనశైలి పాటించడం ఆరాను శక్తివంతంగా ఉంచుతుంది. హనుమాన్ చాలీసా, మహామృత్యుంజయ మంత్రం లాంటి శక్తివంతమైన మంత్రాల శ్రవణం లేదా జపం ద్వారా ఆరాను బలపరుస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని please like, share and subscribe చేయండి.